రాజ్యసభ ఎన్నికల్లో tdp పోటీ చేస్తుందా లేదా ఈ విషయంలో సస్పెన్స్ మెయింటైన్ చేస్తోంది సైకిల్ పార్టీ. వైసీపీ నుంచి అసంతృప్తులు వస్తారనే ప్రచారం ఉన్నా ఇప్పటివరకు ఆ ఊసే లేదు. దీంతో పెద్దల సభకు పోటీపై tdp అధినేత ఏవైనా సైలెంట్ ఆపరేషన్ చేస్తున్నారా లేక పోటీ నుంచి తప్పుకుంటారా అనే చర్చ తమ్ముళ్ల మధ్య జరుగుతోంది.
రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఏపీలో అన్ని పార్టీలు అటువైపు దృష్టి పెట్టాయి. tdp కూడా అభ్యర్థులను పోటీలో పెడుతుందనే ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడున్న బలం కంటే అదనంగా 25 నుంచి 26 మంది ఎమ్మెల్యేల అవసరం tdp కి ఉంటుంది. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలపై వేటు పడకుంటే ఆ సంఖ్య మరింత తగ్గుతుంది. గంటా రాజీనామా ఆమోదం తర్వాత పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోయాయి. tdp సంఖ్యాబలాన్ని తగ్గించేందుకు వైసీపీ కసరత్తు చేస్తుంటే తమకు అసంతృప్తుల సపోర్ట్ ఉందని పోటీ చేసి గెలుస్తామని తెలుగుదేశం పార్టీ ధీమా వ్యక్తం చేసింది. కానీ ఇప్పుడు మాత్రం సైకిల్ పార్టీ నుంచి రాజ్యసభ ఎన్నికల హడావుడి అంతగా కనిపించడం లేదు. Chandrababu కామ్గా ఉండటంతో ఈ మౌనం దేనికి సంకేతం? రాజ్యసభ రేసు నుంచి tdp తప్పుకున్నట్లేనా, లేక గుట్టుచప్పుడు కాకుండా వ్యవహారం చక్కబెడుతున్నారా అనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాంటి హడావుడి లేకుండానే అభ్యర్థిని బరిలోకి దింపడం, ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకోవడం చకచకా జరిగిపోయాయి. ఇప్పుడు కూడా అలాగే సీక్రెట్ ఆపరేషన్ జరుగుతోందా అనే చర్చ నడుస్తోంది. వైసీపీలో అసంతృప్తుల సంఖ్య ఎక్కువగానే ఉంది. దీంతో వారితో tdp హైకమాండ్ టచ్లోకి వెళ్లి ఉండొచ్చని, లేదా వైసీపీలోని అసంతృప్తులే tdp హైకమాండ్తో టచ్లోకి వచ్చి ఉంటారనే వాదన వినిపిస్తోంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేవలం నలుగురు ఎమ్మెల్యేలతోనే వ్యవహారం కాబట్టి సాఫీగా సాగిపోయింది. కానీ రాజ్యసభలో పరిస్థితి వేరు. 25 నుంచి 26 మంది పక్క పార్టీ ఎమ్మెల్యేలను ఒప్పించాలంటే చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారంగా ఉంటుందనేది tdp వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఈ క్రమంలో రాజ్యసభ ఎన్నికల్లో పోటీ అంశంపై ఆసక్తి నెలకొంది. ఒకవేళ రాజ్యసభకు పోటీ చేయాలని tdp డిసైడ్ అయితే ఆ టికెట్ ఎవరికి దక్కుతుంది? హైకమాండ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ఆసక్తి ఏర్పడింది. మరోవైపు ఎన్డీఏ అభ్యర్థిగా సీఎం రమేష్ పేరు ప్రచారంలో ఉంది. అవకాశం ఇస్తే పోటీ చేస్తానని సీఎం రమేష్ bjp హైకమాండ్ దృష్టికి కూడా తీసుకువెళ్లారు. అయితే సీఎం రమేష్కు bjp గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా లేదా అనే క్లారిటీ కూడా లేదు. ఇక ఎవరైనా స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగనున్నారా అనే ప్రచారం కూడా జరుగుతోంది. దీంతో రాజ్యసభ ఎన్నికల పోటీ అంశం ఏమవుతుందో, ఎలాంటి టర్న్లు, ఎలాంటి ట్విస్టులు తీసుకుంటుందోననే ఉత్కంఠ నెలకొంది.